ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చదవటం వినటం వల్ల మనలో విశ్వాసం పెరుగుతుంది, మన మార్గానికి త్రోవ చూపుతుంది. సమస్త జనులను శిష్యులనుగా చేయుడి మత్తయి 28:19 వచనంలో దేవుని వాక్యం తెలియచేస్తుంది. తెలుగు బైబిల్స్ను RRK Murthy గారు రీసెర్చ్ చేసి విశ్లేషణ చేసిన బైబిల్లోని ప్రతి అధ్యాయాలను, వచనాలను వరుస క్రమంలో అనగా ఆదికాండం నుండి ప్రకటనా గ్రంథం వరకు ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా విశ్వాసంలో బలపడి మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుండి విడుదల పొందండి. ప్రతి ఒక్కరూ మీ దీవెన టీవీని సబ్స్క్రైబ్ చేసి ఈ వాక్యాన్ని లైక్ చేసి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. దేవుని సువార్తను ప్రకటింపబడుటలో మీరు పాలిభాగస్తులు కండి.
శ్రోతలు, ఈ రోజున మన పాఠం అపొస్తలుల కార్యములు 26, 27 అధ్యాయాలు. సావధానంగా వినండి. అగ్రిప్ప పౌలును చూచి అన్నాడు, నీ పక్షాన నీవే మాట్లాడవచ్చు, సెలవిస్తున్నాము. అప్పుడు పౌలు చెయ్యి చాచి ఈలాగు సమాధానము చెప్పసాగాడు. అగ్రిప్పరాజా, నేను ధన్యుడను. యూదుల ఆచారాలు వివాదాలు మీకు తెలుసు. మీ ఎదుట నా వివాదం చెప్పుకోబోతున్నాను. యూదులందరికీ నేను ఎవరినో బాగా తెలుసు. నా ప్రవర్తన ఎలాంటిదో వారెరుగుదురు. దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన నిరీక్షణను గూర్చి నేను విమర్శించబడుతున్నాను. మన వారందరూ ఆ వాగ్దానము విషయమైన నిరీక్షణ గలవారే. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమై యూదులు నా మీద నేరారోపణ చేస్తున్నారు. దేవుడు మృతులను లేపుతాడు అనే సంగతిని మీరెందుకు నమ్మలేకపోతున్నారు? యెరూషలేములో నేను యేసు నామమునకు విరోధముగా అనేక కార్యాలు చేశాను. పరిశుద్ధులనేకులను చంపాను. సమాజ మందిరములోని వారి చేత దేవదూషణ చేయించాను. ఇతర పట్టణాలలో కూడా వారిని హింసించాను. మతాధికారుల అనుమతితో అదే పని మీద దమస్కుకు వెడుతూ ఉండగా రాజా, దారిలో ఒక గొప్ప వెలుగు ప్రకాశించటం చూచాను. మేమందరము నేలమీద పడిపోయాము. హెబ్రీ భాషలో ఒక స్వరం నాకు వినిపించింది, సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు? ములుకోలకు ఎదురు తన్నడం నీకు కష్టం. ప్రభువా, నీవు ఎవరవు అని అడిగాను. ప్రభువన్నాడు, నీవు హింసిస్తున్న యేసును నేను.
నిన్ను నా పరిచారకునిగా సాక్షిగా నియమిస్తున్నాను. నేను నిన్ను కాపాడతాను, వారి కన్నులు తెరుస్తాను. చీకటిలో నుండి వెలుగులోనికి, సైతాను అధికారము నుండి దేవుని వైపునకు వారు తిరుగుతారు. నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణ, పరిశుద్ధులలో స్వాస్థ్యము వారు పొందుతారు. అందుకే నిన్ను వారి వద్దకు పంపుతున్నాను. అగ్రిప్పరాజా, ఆకాశము నుండి కలిగిన నా ఈ దర్శనానికి నేను అవిధేయుడను కాలేదు. దమస్కు, యెరూషలేము, యూదా, అన్యదేశాలు అంతటా నేను పర్యటిస్తూ వారు మారుమనసు పొందాలని, దేవుని తట్టు తిరగాలని, మారుమనస్సుకు తగిన క్రియలు చేయాలని ప్రకటిస్తూ ఉన్నాను. అందుకే యూదులు నన్ను పట్టుకుని చంపాలని చూచారు. అయితే దేవుడు సహాయం చేశాడు. నేటి వరకు నేను నిలిచి ఉన్నాను. ప్రవక్తలు మోషే ముందుగా చెప్పినదిగాక నేను మరేమీ చెప్పలేదు. క్రీస్తు మృతులలో నుండి లేచిన ప్రథమ ఫలమని యూదులకు అన్యులకు వెలుగు ప్రచురించినవాడు ఆయనే అని నేను చెప్పాను. అల్పులకు ఘనులకు సాక్ష్యమిస్తున్నాను. పౌలు మాట్లాడుతూ ఉంటే ఫేస్తు బిగ్గరగా అన్నాడు, పౌలు, నీవు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు పిచ్చి పట్టింది. పౌలన్నాడు, నేనేమీ వెర్రివాణ్ణి కాను, నా మాటలు సత్యము, స్వస్థబుద్ధి గల మాటలు. రాజుకు ఇవన్నీ తెలుసు, అందుకే ఇంత ధైర్యంగా ఆయన ఎదుట మాట్లాడుతున్నాను. ఇదేదో మూలన జరిగింది కాదు అగ్రిప్పరాజా, మీరు ప్రవక్తలను నమ్ముతారనే నా నమ్మకం. అగ్రిప్ప అన్నాడు, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుణ్ణి చెయ్యాలని చూస్తున్నావే. పౌలన్నాడు, సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రమే కాదు, నా మాటలు వినేవారందరూ ఈ బంధకములు తప్ప నావలె ఉండేటట్లు దేవుడు అనుగ్రహించునుగాక. రాజు, అధిపతి, బెర్నీకే మిగతా వారందరూ అవతలికి పోయి ఈ మనుష్యుడు మరణమునకైనా బంధకములకైనా తగినదేమీ చేయలేదని తమలో తాము అనుకున్నారు. అందుకు అగ్రిప్ప ఫేస్తుతో అన్నాడు, ఈ మనుష్యుడు కైసరు ఎదుట చెప్పుకుంటాను అని అనని ఎడల ఇతన్ని విడుదల చేయవచ్చు. శ్రోతలు వింటున్నారా? అగ్రిప్పరాజు ఎదట పౌలు నిలువబడి ఎంత ధైర్యంగా మాట్లాడాడో చూచారా? పౌలు సువార్త ప్రకటించాడు.
అగ్రిప్ప మిగతా ప్రముఖులను ప్రభువు కోసం సంపాదించాలని పౌలు తాపత్రయం. పౌలు చేసిన ఈ ప్రసంగంలో ఉపన్యాస నాటకీయత ఉట్టిపడుతోంది. అగ్రిప్ప రాజుకు తాను సాక్ష్యం చెప్పడం దేవుని చిత్తం. పౌలు నేరానికి ఇది విచారణ కానే కాదు. పౌలు సువార్త ప్రకటిస్తున్నాడు. కైసరుకు చెప్పుకుంటాను అని ఉండకపోతే పౌలు వెంటనే విడుదల పొంది ఉండేవాడు. ఈ మార్గమేమిటో పౌలు వివరిస్తున్నాడు. యేసు మార్గాన్ని ప్రకటించడానికి ప్రభువు పౌలుకిచ్చిన మహదవకాశమిది. రాజప్రముఖులు, ఉన్నతాధికారులు మహా ఆడంబరంగా అట్టహాసంగా కొలువు తీర్చి ఉన్నారు. యేసు మార్గాన్ని వీరికి ప్రకటిస్తున్న పౌలు దేవుని రాయబారి. పౌలు అధికారపూర్వకంగా మాట్లాడుతున్నాడు. అతని ముఖం మీద పరలోక కాంతి ప్రతిఫలిస్తున్నది. యూదులు తననెంత ద్వేషిస్తున్నారో పౌలు వివరించాడు. అతడిప్పుడు తార్సువాడైన సౌలు కాడు, అపొస్తలుడైన పౌలు. యోహాను సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో ప్రభువేమన్నాడు? లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించింది అని తెలుసుకోండి. ప్రభువుకు నమ్మకమైన రాయబారి గనుక లోకము పౌలును ద్వేషిస్తుంది. దేవుని కృపాబాహుళ్యము పౌలునందున్నది. అదే అతని వ్యక్తిత్వమందలి ఆకర్షణ. పౌలు వ్యక్తిత్వం గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో వ్యక్తం చేయబడింది. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఇప్పుడు శరీరమందు నేను జీవించే జీవితము నన్ను ప్రేమించి నాకై తనను తాను ఇచ్చివేసుకున్న దేవుని కుమారుని యందున్న విశ్వాసము వల్లనే జీవిస్తున్నాను. అగ్రిప్ప ఎదట పౌలును చూడండి. ఈ సన్నివేశాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. అగ్రిప్ప రాజవస్త్రాలు ధరించుకున్నాడు. పౌలు చెరసాల దుస్తుల్లో ఉన్నాడు. ఎంత వ్యత్యాసం! అగ్రిప్ప సింహాసనాసీనుడు, పౌలు సంకెళ్లలో బంధించబడి ఉన్నాడు. అగ్రిప్ప పాపదాస్యంలో ఉన్నాడు. పౌలు క్రీస్తునందు సర్వస్వతంత్రుడు. అగ్రిప్ప ఇహలోక రాజు, పౌలు పరలోక రాజు యొక్క రాయబారి. యేసురాజే అగ్రిప్పనైనా పౌలునైనా విడుదల చేయగల సమర్థుడు. పాపదాస్యము నుండి మనలను విమోచించేవాడు యేసుక్రీస్తు. అగ్రిప్ప హేరోదు కుటుంబానికి చెందినవాడు. హేరోదు కుటుంబం చెడుతనానికి ప్రతీక. అహాబు యెజెబెలుల దుండగాన్ని మించింది అగ్రిప్పరాజు వంశం.
హేరోదు వంశమే అలాంటిది. అగ్రిప్ప రాజుకు అన్నీ తెలుసు, మోషే ధర్మశాస్త్రం తెలుసు. అంటే ధర్మశాస్త్రంలో ఏముందో తెలుసు, అక్షరం తెలుసు. పౌలు ఈ అగ్రిప్పకు ఈ విషయాలను చెప్పగోరాడు. అతనికివి తెలియనివి కావు. 2 సంవత్సరాలు జైలు జీవితంలో పౌలు ఎంతో విసికి వేసారిపోయాడు. యెరూషలేములో జనసమూహమెదుట నిలిచి మాట్లాడాడు. ఫెలిక్సు ఎదుట సాక్ష్యమిచ్చాడు. ఫేస్తు ఎదుట నిలిచి మాట్లాడాడు. ఇప్పుడు అగ్రిప్ప ఎదుట మాట్లాడుతున్నాడు. అగ్రిప్ప తప్ప మిగతా వారందరూ పౌలు యొక్క అసలు సమస్య ఏమిటో గుర్తించలేకపోయారు. పైగా వీరికి సువార్త అసలే అర్థం కాదు. ప్రకృతి సంబంధులకు ఆధ్యాత్మిక విషయాలు అర్థం కావు. అదే విధానం నేటి వరకు మనకు కనపడుతూ ఉంది. యెరూషలేములోని సహస్రాధిపతి కూడా అంతే. పౌలు ఎంత చెప్పినా చూపినా వారి జీవితాలకు పరిశుద్ధ సౌందర్యము కలగదు. ప్రకృతి సంబంధులకు ఆత్మజ్ఞానం కలగడం ఎంతో కష్టం. ఈ అగ్రిప్పే గనక ప్రభువు వైపునకు తిరిగితే అది గొప్ప అద్భుతమవుతుంది. పౌలు మాట్లాడిందంతా సువార్తే. అది న్యాయస్థానంలో పౌలు సాక్ష్యం కాదు, వాంగ్మూలం కాదు. అది పౌలు ప్రకటన. సువార్తను పౌలు ప్రకటిస్తున్నాడు. ఈ పౌలు యేసు రాయబారి. పౌలులో యేసు స్వయంగా ఉండి ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. పౌలుకు అగ్రిప్పకు ధర్మశాస్త్రం తెలుసు. అయితే పౌలు ధర్మశాస్త్రానికి కర్త అయిన యేసును ఎరుగును, అగ్రిప్ప ఎరగడు. ధర్మశాస్త్ర హృదయం ఏమిటో పౌలుకు బాగా తెలుసు. పౌలు హృదయం దేవుని కాంతితో నిండిపోయి ఉంది. క్రీస్తే ధర్మశాస్త్రానికి ముగింపు. క్రీస్తు ధర్మశాస్త్రాన్ని మించిన నీతి, దేవుని కృప క్రీస్తునందు మనకు అట్టి అనుభవము కలుగుతోంది. అగ్రిప్ప ఈ సత్యాన్ని గ్రహించాలని పౌలు ఎంతో ప్రయాసపడుతున్నాడు. ఈ సందర్భంలో పౌలు చేసిన ప్రసంగం ఎంతో అమూల్యమైనది. పౌలు మాటలు అనేకులు వింటున్నారు గాని పౌలు అగ్రిప్ప రాజును ఉద్దేశించే మాట్లాడుతున్నాడు. అగ్రిప్ప రక్షించబడాలన్నదే పౌలు ఆశ. పౌలు ప్రసంగంలోని ఉద్దేశ్యం అదే. తన బాల్యాన్ని గురించి, గత జీవితాన్ని గురించి క్లుప్తంగా మాట్లాడాడు పౌలు. తాను రక్షించబడిన విధానం, అందలి వివరాలు కూడా అగ్రిప్పరాజు వినాలని పౌలు మాట్లాడాడు. పౌలు ప్రసంగాన్ని మా శ్రోతలు జాగ్రత్తగా పరిశీలించాలి. అందులో మనకెన్నో గంభీరమైన సత్యాలు బోధపడతాయి. దమస్కు మార్గంలో యేసుతో భేటీ ఎంతగా తనను ప్రభావితం చేసిందో పౌలు వివరించాడు. నజరేయుడైన యేసుకు వ్యతిరేకంగా నేను ఎన్నో పనులు చేయటానికి పూనుకున్నాను.
యేసుకు నా అంత చెడ్డ విరోధి మరొకడు ఎవరూ ఉండరు. తార్సువాడైన సౌలు నజరేతువాడైన యేసును ఎంతో ఎదిరించాడు. యేసు అన్నా ఆయన సువార్త అన్నా పౌలుకు బొత్తిగా గిట్టని రోజులవి. అయితే ఆ యేసు కోసం 2 సంవత్సరాలు తాను ఖైదీగా ఉన్నాడు. ఎంత ఆశ్చర్యం! దమస్కు మార్గంలో యేసు తనను కలుసుకున్నాడు. తాను కిందపడి పొర్లాడాడు, మట్టి కరిచాడు. యేసు పౌలుకు కనిపించి మాట్లాడాడు. తాను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నట్లు పౌలు గ్రహించాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 7-8 వచనాలలో పౌలు ఈ అనుభవాన్ని పురస్కరించుకొని అన్నాడు, యేసు పునరుత్థాన శక్తితో పోలిస్తే నాకు సమస్త భోగభాగ్యాలు పెంటతో సమానం అనిపిస్తున్నాయి. అగ్రిప్పరాజా, దమస్కు మార్గంలో నేను చూచిన దర్శనానికి నేను అవిధేయుణ్ణి కాను. నేను చెప్పేది మోషేకు కాని ధర్మశాస్త్రానికి కాని విరుద్ధమేమీ కాదు. నేను కైసరుకు ఈ సంగతులు చెప్పుకుంటాను. అవును శ్రోతలు, పౌలు కైసరుకు కూడా సువార్త ప్రకటించవలసి ఉంది. నేను గొప్పవారికి అల్పులకు అందరికీ మన పితరుల ఉద్దేశ్యాన్నే ప్రకటించాలి. దేవుని సంకల్పాన్నే బయలుపరుస్తాను అంటున్నాడు పౌలు. యేసు పునరుత్థాన సత్యాన్ని అందరికీ ప్రకటించాలని దేవుని ఆజ్ఞ. యేసు మరణం, ఆయన పునరుత్థానం ఈ రెండూ కలిసి సువార్త సందేశమవుతుంది. మానవ చరిత్రలోకి ప్రవేశించి దేవుడు చేసిన ఈ గొప్ప కార్యం పౌలు ప్రకటించిన సువార్త. దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకానికిచ్చాడు. ఇదంతా వింటున్న ఫేస్తు అకస్మాత్తుగా అన్నాడు, ఇంత చదువుకున్న నీకు ఏమిటి పిచ్చి? పౌలన్నాడు, నాకేమీ పిచ్చి లేదు, నా మాటలు జ్ఞానయుక్తమైనవి. అగ్రిప్ప అన్నాడు, నన్నింత సులభంగా క్రైస్తవుణ్ణి చెయ్యాలని చూస్తున్నావా? పౌలు బోధ అగ్రిప్పను ఇంచుమించు క్రైస్తవుణ్ణి చేసింది. అంటే అతడు క్రైస్తవుడు కాడనే అర్థం. మనుషులు చేస్తే ఎవడూ విశ్వాసి కాడు. ఆ పని పరిశుద్ధాత్మ మాత్రమే చేయగలడు. అందరూ విశ్వాసులవ్వాలని మన ఆకాంక్ష. అయితే చివరి తీర్మానం వినే వ్యక్తి మాత్రమే చెయ్యాలి. దానికి మరో ప్రత్యామ్నాయం లేదు. యేసు పునరుత్థానం మన రక్షణకు ఆధారం. అదే సత్యం సమస్త ప్రజలకు తీర్పు తీరుస్తుంది. యేసు ఈ రోజున సజీవుడు. పౌలు రోముకు వెళ్లడం దేవుని చిత్తం. ఇప్పుడు అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయానికి రండి. శ్రోతలు, పౌలు రోముకు ఓడ ప్రయాణం చేస్తున్నాడు.
పౌలు మరికొందరు ఖైదీలు కలిసి ప్రయాణం చేస్తున్నారు. యూలి అనే శతాధిపతి వీరిని తీసుకువెడుతున్నాడు. అరిస్తార్కు అనే మాసిదోనీయుడు కూడా వారితో ఉన్నాడు. యూలికి పౌలు మీద దయ కలిగింది. పౌలు దారిలో స్నేహితులను కలుసుకోవడానికి సెలవిచ్చాడు. అక్కడి నుండి వారు ఎదురుగాలిలో ప్రయాణం చేయవలసి వచ్చింది. యూలి ఈ ఖైదీలను మరో ఓడ ఎక్కించాడు. అది అలెగ్జాంద్రియా ఓడ. అతి కష్టం మీద మంచి రేవులు అనే స్థలానికి ఓడ చేరింది. ప్రయాణం చాలా అపాయకరంగా ఉంది. ఈ ప్రయాణం మన ప్రాణాలకు హానికరము అని పౌలు చెబితే నావికుడు నమ్మలేదు. శీతాకాలం అక్కడ గడపడం చాలా ప్రమాదం. క్రేతు దరిని వారు ఓడను నడిపించారు. అయితే ఓడ గాలివాలుకు కొట్టుకుపోయింది. ఓడ చాపలు దించేశారు. సరుకులు సముద్రంలో పారేసి ఓడను తేలిక చేశారు. ప్రాణాలతో తప్పించుకుంటాము అనే ఆశ వారికి బొత్తిగా లేదు. పౌలు వారికి ధైర్యం చెప్పాడు. పౌలుకు దేవుని దూత తెలియచేసింది ఆయన ఓడలోని వారికి తెలియచేశాడు. అలాగే వారు కొట్టుకుని పోయి ఒక ద్వీపం మీద పడతారు. ఈ విధంగా 14 రాత్రులు గడిచాయి. పౌలు వారికి అభయమిచ్చాడు. ఆహారం పుచ్చుకోండి, మీలో ఎవని తల నుండి ఒక్క వెండ్రుకైనా నశించదు. పౌలుతో పాటు అందరూ భోజనం చేశారు. ఓడలో ఉన్న వారందరూ 276. ఓడ బద్దలైపోయింది. ఖైదీలను చంపాలని సైనికులకు ఆలోచన కలిగింది. గాని శతాధిపతి వారిని ఈదుకుంటూ తీరానికి వెళ్లడానికి అనుమతించాడు. ఈ విధంగా పౌలు ఎలాగైతేనేం తప్పించుకుని ఓడ చెక్కను ఆసరా చేసుకుని ఈదుతూ తీరానికి చేరాడు. శ్రోతలు వింటున్నారా? 2 తిమోతి 2వ అధ్యాయం 9వ వచనం, దేవుని వాక్యము బంధింపబడనేరదు. పౌలు రోముకు చేసిన ఈ ఓడ ప్రయాణం ఎంతో సాహసోపేతమైనది. ఆ ఓడలో ఉన్న ఖైదీలందరిలో పౌలు ఒక్కడే రోమా పౌరుడు. మిగతా వారంతా మరణశిక్ష విధించబడిన నేరస్తులు. ఈ ఖైదీలకు సువార్త చెప్పడానికి దేవుడు పౌలుకు ఈ గొప్ప అవకాశమిచ్చాడు. పౌలు ఓడ ప్రయాణం యోనా ప్రయాణంలాగే ఉంది. కాని ఒక్కటే భేదం. యోనా తనను సముద్రంలో పడవేయండి అన్నాడు. కాని పౌలు ఓడలోనే ఉండి తోటి ప్రయాణికులను కాపాడాడు. దేవుని స్పర్శను అనుభవించాడు. యేసు ఖైదీ అయిన అపొస్తలుడైన పౌలు ఎంతో ధన్యుడు. నేను దేవుని యందు విశ్వాసముంచిన వాణ్ణి అని పౌలు తనను తాను 25వ వచనంలో వారికి పరిచయం చేసుకున్నాడు.
భయంకరమైన సముద్రపు తుపానులో పౌలు దేవుని స్వరం విన్నాడు. పౌలు సముద్ర ప్రయాణమంతా దేవుని సంకల్ప పరిధిలో కొనసాగింది. పౌలు అనే ఈ అపోస్తలిక సువార్తికుడు ప్రభుత్వం ఖర్చుల మీద రోముకు ప్రయాణం చేసి చక్రవర్తికి సువార్త ప్రకటించబోతున్నాడు. ఇది ఎంత ఆశ్చర్యం! దేవుడే నౌకాభంగంలో కూడా తన సేవకునికి ఆశాభంగం కలగనీయడు. దేవునికి స్తోత్రం. శ్రోతలు వింటున్నారా? పౌలు డేరాలు కుట్టుకునేవాడు. అతనికి ఓడ ప్రయాణం సంగతి ఏమి తెలుసు అంటారా? పౌలును ప్రభువు నడిపించాడు. ఇప్పుడు పౌలు ఓడ నావికుణ్ణి నడిపిస్తున్నాడు. పౌలు వారితో అన్నాడు, నేను చెప్పలేదా? మీరు విన్నారు కారు. అయినా కంగారు పడకండి, మీరు నశించరు, దేవుడు చెప్తున్నాడు. శ్రోతలు, పౌలు గద్దించాడు. వెంటనే దేవుని ఆదరణ వాగ్దానం వారికి వినిపించాడు. పౌలు బహిరంగంగా ఓడ ప్రయాణికులందరికీ ఆహారం వడ్డించాడు. రొట్టె విరిచి ప్రార్థించాడు. అందరి దృష్టిని దేవుని వైపు మళ్లించాడు. అలసిపోయిన ప్రయాణికుల శరీరాలకు ఆత్మలకు సేద తీర్చాడు. పౌలు ఆ ఓడలో అందరిలాగే ఒక ప్రయాణికుడు. తానే ఇప్పుడు ఓడ నాయకుడు, నావికుడు అయ్యాడు. దేవుడు మనల్ను తలగా ఉంచుతాడు గాని తోకగా ఉంచడు అంటే ఇదే. ఓడ బద్దలైపోయింది, కాని దేవుని కృప పౌలు ద్వారా వారికందరికీ లభించింది. పౌలు మాదిరి మనకందరికీ అనుసరణీయం. ప్రియ శ్రోతలు వింటున్నారా? పౌలు చేసిన చిట్ట చివరి సేవాయాత్ర ఇది. ఈ నౌకా ప్రయాణంలో యూలి అన్యుడైనప్పటికీ పౌలును ఎంతో శ్రద్ధగా చూచుకున్నాడు. అరిస్తార్కు పౌలుతో ఉండడం గొప్ప విశేషం. తాను పౌలు బానిసను అని చెప్పుకొని పేరు నమోదు చేయించుకొని అతనితో బయలుదేరాడు. ఒక దైవజనుడు ఆ ప్రయాణికుల మధ్య ఉండడం అందరికీ గొప్ప ఆశీర్వాదంగా పరిణమించింది. యోనా పడవలో ఉండడం వారికి ప్రమాదమనిపించింది. యోనా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పయనిస్తే పౌలు దేవుని చిత్తానికి వాలుగాలిలో పయనించాడు. యూలి పౌలును కాపాడాలని పౌలుతో పాటు మిగతా ఖైదీలందరూ తీరానికి పోవచ్చు అని సెలవిచ్చాడు. రోమా న్యాయ చట్టం ప్రకారం ఎవరైనా నేరస్తుడు తప్పించుకొని పారిపోతే ఆ అధికారిని అసమర్థుడని చెప్పి ఉరితీస్తారు.
ఆ ఓడలోని వారందరూ బతికి బయటపడ్డారంటే వారు పౌలుకు ఎంతో కృతజ్ఞులై ఉండాలి. ప్రియశ్రోతలు, ఈ పాఠం ముగింపులో మనం కొన్ని సత్యాలు మననం చేసుకోకుండా ఉండలేము. పౌలు అధికారుల ఎదుట సాక్ష్యమిచ్చేటప్పుడు తాను యేసుకు సాక్షిగా నిలిచాడు. పౌలు తన గత జీవితాన్ని సంగ్రహంగా వారికి చూపాడు. చెడ్డవారిని మంచి మనుషులనుగా చేసేది సువార్త. క్రీస్తు శక్తి వారి అంతరంగాన్ని పూర్తిగా మార్చింది. పౌలు సందేశ సారాంశం యేసు పునరుత్థానం. ఎప్పుడో చనిపోయిన మృతవీరునికి కాదు, పౌలు పునరుత్థానుడైన సజీవ క్రీస్తుకు సాక్షి. పౌలు జీవితంలో ప్రతిరోజూ ఈస్టరే. అతనిలో క్రీస్తు పునరుత్థాన జీవం పనిచేస్తున్నది. అపోస్తలుడు అంటే పంపబడినవాడు. పౌలు సన్హెద్రిను అపోస్తలుడుగా బయలుదేరి దమస్కు మార్గంలో క్రీస్తు అపోస్తలుడుగా మారిపోయాడు. పునరుత్థానుడైన క్రీస్తు పౌలును కలుసుకున్నాడు. అది అతని జీవితంలో కొత్త మలుపు. సోదరీ సోదరులారా, పౌలు నమ్మిన యేసునే నీవు నమ్మితే దేవుడు నిన్ను తన సంకల్ప సిద్ధికి వాడుకుంటాడు. నీవు ఈ యేసును సన్నిహితంగా ఎరుగుదువా? ఆయనకు ఆయన చిత్తానికి నిన్ను నీవు సజీవ యాగముగా సమర్పించుకోవలసిందని దేవుని వాత్సల్యమును బట్టి నిన్ను బతిమాలుకుంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.